అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. రేపే నవంబర్ రెండు క్షీరాబ్ది ద్వాదశి. ఈరోజు చాలా పవిత్రమైన రోజు. నవంబర్ రెండవ తేదీ ఆదివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశిని అత్యంత పర్వదినంగా పరిగణిస్తారు. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. అలాగే ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజునే దేవదానవులు క్షీరసాగరాన్ని మదించారు. యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి కార్తీక ఏకాదశి నాడు నిద్రలేచి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి బృందావనంలోకి అడుగుపెట్టి తులసి స్వరూపమైన లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు లక్ష్మీనారాయణులను ఏ విధంగా పూజించాలి మరియు తులసి కళ్యాణం ఎలా చేయాలి, తులసి వివాహం చేయలేని వారు ఏం చేయాలి, ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా వీడియోకి లైక్ కొట్టి జై శ్రీమన్నారాయణ అని కామెంట్ పెట్టండి. నవంబర్ రెండవ తేదీ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే దీపారాధన చేస్తారో అలాంటి వారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని మన వేదాలు వివరిస్తున్నాయి. విశేషంగా క్షీరాబ్ది ద్వాదశి నాడు లక్ష్మీ స్వరూపమైన తులసి కోటను అలాగే విష్ణు స్వరూపమైన ఉసిరిక చెట్టును పూజించాలి. ఉదయాన్నే తులసి కోటలో దీపారాధన చేసి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి వివాహం జరిపించాలి. కాబట్టి ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ముందుగా కోట తులసి కోటలో దీపం వెలిగించి తులసి కోటకు నమస్కారం చేసుకోండి. విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తప్పనిసరిగా లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. పూజ చేసే ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీటితో ఇల్లును శుద్ధి చేసుకోండి. అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గు వేయండి. పూజ చేసే ఆడవాళ్ళు ఎరుపు రంగు వస్త్రములను కానీ పసుపు రంగు వస్త్రములను కానీ ధరించండి. అలాగే కాళ్ళకు పసుపు రాసుకొని ఇంట్లో దీపారాధన చేయండి. అలాగే కొన్ని అక్షంతలను సిద్ధం చేసుకోండి. అలాగే ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో తులసి దళాలను వేసి మీ పూజా గదిలో పెట్టుకోండి. పూజా గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటానికి ఎదురుగా దీపాలు వెలిగించండి. ముందుగా పసుపు గణపతిని తయారు చేసుకొని గణపతి పూజ చేయండి. గణపతికి నమస్కారం చేసుకొని విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించండి. విశేషంగా ద్వాదశి పూజ కోసం తప్పనిసరిగా తులసి దళాలను ఏర్పాటు చేసుకోండి. మీ పూజా గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటానికి తులసిమాల సమర్పించండి. అలాగే గులాబీ పువ్వులతో లక్ష్మీదేవిని అలంకరించండి. తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తారో అలాంటి ఇళ్లలో ధనధాన్యాలకు కొరత ఉండదు. సకల ఐశ్వర్యంలో ఆ విష్ణుమూర్తి ప్రసాదించి మనల్ని కరుణిస్తాడు. కాబట్టి ఇంతటి అద్భుతమైన క్షీరాబ్ది ద్వాదశి నాడు ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా విష్ణుమూర్తి చిత్రపటానికి తులసి మాలను సమర్పించండి మరియు నమస్కారం చేసుకోండి. విశేషంగా క్షీరాబ్ది ద్వాదశి నాడు పిండి దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. మరియు మట్టి దీపాలను వెలిగించినా సరే. అయితే ఈ దీపాలు దీపాలను వెలిగించడం వల్ల విష్ణుమూర్తి ఎంతో సంతోషిస్తాడు. దీపానికి ముందుగా పసుపు రాసి మూడు చోట్ల కుంకుమ బొట్లను పెట్టండి. ఈ ద్వాదశి పూజలో తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. అలాగే మీ పూజా గదిలో తప్పనిసరిగా తులసి దళాలు పెట్టుకోండి. ఇక స్వామివారికి నైవేద్యంగా బెల్లం పానకం అలాగే వడపప్పు నివేదించండి. రెండు అరటి పండ్లను కూడా నివేదించండి. నైవేద్యం చుట్టూ నీళ్లు చిలకరించి, మంచినీళ్ళు చిలకరించి దేవుడికి నైవేద్యాన్ని చూపించండి. ఈ ద్వాదశి రోజున సాలగ్రామ దానాన్ని చేస్తే కోటి గోవులను దానం చేసినటువంటి పుణ్యం కలుగుతుంది మరియు కోటి యజ్ఞాలు చేసిన పుణ్యం కలుగుతుంది. ఈ సాలగ్రామ దానాన్ని ఏదైనా మనము దేవాలయంలో చేయడం వల్ల సకల శుభాలు మనకి కలుగుతాయి. తరువాత మనం ఈ ద్వాదశి పూజ చేసేటప్పుడు స్వామివారికి నైవేద్యం నివేదించిన తర్వాత మనం హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. అలాగే తలపైన అక్షంతలు వేసుకొని ద్వాదశి పూజ పూజ చేసేటప్పుడు లక్ష్మీ అష్టోత్తరాలను చదువుకోవాలి. అలాగే విష్ణు సహస్రనామం చదువుకోవాలి. తులసి మంత్రాలను చదువుకోవాలి. అదేవిధంగా పూజా గదిలో పెట్టిన తులసి నీటిని తీర్థంగా స్వీకరించండి. ఈ నీటిలో దైవశక్తి ఉంటుంది. తులసి తీర్థాన్ని స్వీకరించడం వల్ల ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఈ విధంగా విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించి ఉదయం అంతా ఉపవాసం ఉండాలి. అయితే ఉపవాసం ఉండలేని వారు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి, కందిపప్పు అలాగే మినుములు లేకుండా చూసుకోండి. ఈ విధంగా ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఐదు దాటిన తర్వాత స్త్రీలు మరలా తలస్నానం చేసి ఇల్లంతా తుడుచుకొని ఇంటి గుమ్మం ముందు ముగ్గులు పెట్టి మట్టి దీపాలను వెలిగించి పూజా గదిలో చిన్న దీపం వెలిగించండి. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ క్షీరాబ్ది ద్వాన ద్వాదశి నాడు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం సమయంలో తులసి మొక్కను అలాగే ఉసిరి చెట్టును పూజించడం మరవకూడదు. ఈ రోజున తులసి కోటకు వివాహం జరిపిస్తే స్త్రీలకు సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే మీ భర్తకు కూడా విపరీతమైన సంపద వరిస్తుంది. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు దేవాలయంలో సాయ దేవాలయంలో ఉదయం పూట మనము ఈ సాలగ్రామ దానాన్ని తప్పకుండా చేస్తే చాలా మంచిది. ఈ సాలగ్రామ దానం చేయడం వల్ల విష్ణుమూర్తి ఎంతగానో సంతోషిస్తాడు. దీపదానం, సాలగ్రామ దానం చేసి దేవాలయంలోని పూజారికి మనం స్వయంపాక దానం ఇవ్వడం వల్ల కోటి రెట్ల శుభాలు జరుగుతాయి. మన పాపాలన్నీ తొలగిపోతాయి. కోటి గోవులను పూజించిన పుణ్యం కలుగుతుంది మరియు కోటి గోవులను దానం చేసిన పుణ్యం కూడా కలుగుతుంది. Thank you for watching.